హాయ్ అండి, నమస్తే, welcome to my channel.
Hi.
Hi చెప్తుంది అత్తయ్య. ఈరోజు తెలంగాణలో ఫేమస్ అయిన స్వీట్ రెసిపీ, అది కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఇంట్లో ఉండే వాటితోటి చేసుకోవచ్చు. ఇంకా ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మిగిలిపోయిన చపాతీలతో కూడా చేసుకోవచ్చు. ఈ పాటికే తెలంగాణ వాసులకి అర్థమైపోయి ఉంటుండొచ్చు, మలిద ముద్దలు ఇంట్లో మిగిలిపోయిన చపాతీలతోటి చాలా టేస్టీగా మలిద ముద్దలు తయారు చేసి చూపిస్తాము అత్తయ్య ప్రాసెస్లో. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి.
వరిపిండితో చేయచ్చు. వరిపిండి.
బియ్యం పిండితో చేయొచ్చట, గోధుమ పిండితో చేయొచ్చు. చపాతీలు అయితే మిగిలిపోయిన వాటితోటైతే వేస్ట్ కాకుండా ఈజీగా చేసుకోవచ్చు. చూసేయండి చూసేయండి. ఏం చేయాలి అత్తమ్మ ఫస్ట్?
ఇగో తీస్తాను.
ఓకే, మాకైతే మా ఇంట్లో రెండు చపాతీలు మిగిలిపోయాయండి. ఇవి నైట్ మేము తినగా మార్నింగ్ రెండు చపాతీలు. డైరెక్ట్ చపాతీ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో అప్పుడప్పుడు చపాతీలు కూడా మిగిలిపోతూ ఉంటాయి కదండి. మళ్ళీ నైట్ చపాతీలు మార్నింగ్ తినడానికి కూడా చాలా మంది ఇబ్బంది పడతారు. కానీ ఈ రోజులలో అన్ని ఫుడ్ ఐటమ్స్ చాలా కాస్ట్లీ అయిపోయాయండి. ఫుడ్ని మాత్రం వేస్ట్ చేయొద్దు. అందుకొరకే మేమైతే ఇప్పుడు ఇంట్లో ఉన్న చపాతీలతోటే మీకు డైరెక్ట్ మలిద ముద్దలు తయారు చేసి చూపిస్తాను. అది కూడా అత్తయ్య. అప్పట్లో అయితే డ్రై ఫ్రూట్స్ తోటి అవి ఇవి ఎక్కువ ఏం వాడేవాళ్ళు కాదండి పాతకాలంలో. ఇలా ఇంట్లో మిగిలిపోయిన చపాతీలతోటి బెల్లంను యూజ్ చేస్తూ చాలా తక్కువగా సింపుల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తూ కూడా స్వీట్స్ చేసేవారు. మళ్ళీ చాలా టేస్ట్ ఉంటుంది, ఖర్చు కూడా చాలా తక్కువ. ఇప్పుడైతే చపాతీలు అయితే ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకోవాలి. లేదు అంటే మీరు డైరెక్ట్ చపాతీ చేస్తారనుకోండి, చపాతీ చేసిన తర్వాత కాస్త చల్లారాక కూడా తుంచేసుకోవచ్చు. కానీ మేము చేసినవి రెడీ ఉన్నాయి కాబట్టి ఇలా తుంచేస్తున్నాం. ఇంకా వీటికి ఏమేం కావాలత్తమ్మా?
ఇక ఏములకి ఇవే గింతే ఒక ఒక్క యాల యాలక్కాయ.
ఒక ఇలాచీ కావాలండి. దీనికి స్వీట్ ఏమేద్దాం, బెల్లమా షుగరా?
బెంగ బెల్లం వేసుకోవాలి.
ఓకే, బెల్లం వేస్తేనే బాగుంటుంది అంటుందండి.
బెల్లం వేసుకోవాలి. ఒక్కటే దానికి తగ్గట్టు ఒక్కటి ఏలేస్తే.
బెల్లం తీసుకోవాలండి. ఈరోజు బెల్లం తీసుకొని ఇలా లైట్గా పొడిలాగా దంచేసింది. ఒక్క యాలక్కాయ మాత్రం కచ్చా పచ్చా దంచేసింది. ఇప్పుడు బెల్లాన్ని కాస్త కచ్చపచ్చగా రోట్లో వేసి దంచుతుంది. మీరు సన్నగా తురుముకోవడం కూడా తురుముకోవచ్చు, ఎలాగో కరిగిపోతుంది కాబట్టి కాస్త కచ్చా పచ్చా దాన్ని నల్లగొడితే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి అత్తమ్మ?
ఇగో నీళ్ళతో ఇలా నీళ్ళు పోసి తడుపుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టిందండి. మనం తీసుకున్న చపాతీ క్వాంటిటీ అలాగే బెల్లం క్వాంటిటీకి సరిపడగా కొద్దిగా వాటర్ అయితే వేసిందండి. అంటే దీన్ని పాకం పట్టుకోవాలి ఇప్పుడు.
మానకం పట్టుకోవాలి.
ఓకే, దీన్ని పాకం పట్టుకోవాలండి.
ఇప్పుడు ఆ వాటర్ స్టవ్ పైన పెట్టింది కదా కొద్దిగా, అందులో ఈ తురుముకు వేసుకున్న కాస్త దంచిన బెల్లం అలాగే ఒక ఇలాచీ కూడా అందులోనే వేసేసిందండి. ఇప్పుడు ఆ బెల్లం కచ్చా పచ్చా దంచుకుంది కూడా మెల్ట్ అయిపోయి కాస్త మొత్తం కరిగిపోవాలన్నమాట. చూసారా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదా, బెల్లము అలాగే మిగిలిపోయిన చపాతీలతో చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో మిగిలిపోయిన చపాతీలతో చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. అది అత్తయ్య అయితే బెల్లాన్ని కాస్త పాకం వచ్చేలా చూస్తున్నారు. ఇంకొకటి గమనించారా, అత్తయ్యది నాది సేమ్ పించ్ ఈరోజు ఎల్లో ఎల్లో ఇద్దరిది ఎల్లో డ్రెస్ కోడ్లా వచ్చేసింది.
మొత్తం కరిగిపోవాలి.
ఆ బెల్లం చిన్న చిన్న గడ్డల్లా ఉన్నాయి చూడండి, అది మొత్తం నలిగిపోయి
బాగా అనుకొని రావద్దు.
చిక్కటి పాకం రావద్దటండి, లైట్గా ఉండాలి. బెల్లం కరిగిపోతే సరిపోతుంది అంటుండ్రు. వాటర్ అయితే ఒక్క టీ స్పూన్ వరకే వేశారండి, అంతే. ఆల్రెడీ మా ఛానల్లో చాలా ఓల్డ్ రెసిపీస్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, బ్లాగ్స్ ఉన్నాయి. రీసెంట్లీ హెల్దీ రెసిపీస్ అన్నీ కూడా మా అత్తయ్య కాంబినేషన్లో చేస్తున్నామండి. ప్లీజ్ ఒక్కసారి ఛానల్ని సెర్చ్ చేసి చూడండి, వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేస్తూ ఉండండి. ఇప్పుడు కరుగుతూ ఉంది, నురుగ నురుగా వచ్చేస్తుంది. ఇట్లే ఉండాలా లైట్గా? తీగ పాకం రావాల్సిన అవసరం లేదు కదా.
ఇక్కడ
ఇప్పుడు ఏంది, ఇది అందులో వేయాలా?
ఏయ్
సరే, ఇదైతే వేస్తున్నా. చూడండి, చపాతీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా తుంచేసి, ఇప్పుడు ఈ బెల్లం పాకంలో వేసుకోవాలి. పాకం అయితే ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి, మీరు చూసారు కదా వీడియోలో. బెల్లం కరిగిపోతే అయిపోతుంది అంతే. ఇప్పుడైతే ఈ చపాతీ ముక్కలన్నీ అందులో బాగా మిక్స్ చేసుకుంటూ కలిపేసుకోవాలి బెల్లం పాకంలో.
అంతా దగ్గరకు రావాలి.
అదంతా దగ్గరికి రావాలటండి,
మూత ముద్దకు రావాలి.
ముద్దకి రావాలన్నమాట. అంటే మనం ఉండలు చుట్టుకుంటాం కదా, లడ్డూల్లాగా రావాలన్నమాట. ముసలి వాళ్ళైనా ఈజీగా తినొచ్చు, మెత్త మెత్తగా ఉంటాయి. చిన్న పిల్లలు కూడా ఈజీగా తినొచ్చండి. గోధుమ పిండి మంచిదే కదండి హెల్త్కి, మైదా కన్నా. అందుకోసమే ఇలా గోధుమ పిండితో మలిద, గోధుమ రొట్టెలతో మలిద ముద్దలు. మొత్తానికైతే పాకం అంతా దాన్ని అబ్జర్వ్ చేసేసింది, దగ్గరికి వస్తుంది కదా. దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చాక స్టవ్ ఆపేసేయాలా. రీసెంట్లీ అత్తమ్మ చింతకాయతో బెండకాయ చారు వేసింది, అనప ఆవిరి కుడుములు కూడా వేసేసిందండి పాతకాలంలో రెసిపీస్. ఇంకా చాలా రెసిపీస్ కూడా ఉన్నాయి అత్తమ్మతో చేసి చూపించేది. అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మీదట traditional recipes, healthy recipes, old is gold recipes కూడా మా ఛానల్లో మీరు అందరూ చూడగలుగుతారు. చూడడమే కాదండి, ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి ఓల్డ్ రెసిపీస్ అన్నీ బయటికి తీసుకొస్తామండి. Please support to my channel.
స్టవ్ బంద్ చేయాలి, దగ్గరకు వచ్చింది.
ఓకే, బంద్ చేసేయి మరి. ఇప్పుడు చల్లారాలా? స్టవ్ ఆపేసిందండి.
చల్లారాలి.
ఆపేసి కడాయిని అయితే కిందికి దించేసింది. కాస్త ఇది చల్లారాలన్నమాట. చల్లారేదాకా వెయిట్ చేద్దాం. చల్లారిపోయింది అత్తమ్మ.
చల్లారింది.
ఇప్పుడు ఏం చేయాలి? ముద్దలు చేస్తావా?
ముద్దలు చేస్తా.
ఓకే, దీనిలో నెయ్యి ఇంకేం వేయాల్సిన అవసరం లేదా? కొద్దిగా నెయ్యి అండి, చేతికి ఇలా అప్లై చేసుకుంటుంది. అది కూడా హోమ్ మేడ్ నెయ్యే. డ్రై ఫ్రూట్స్ ఎలాంటివి వేయాల్సిన అవసరం లేదండి కాస్ట్లీగా. చాలా సింపుల్గా ఇవి చూడండి, ఇలా ముద్ద వచ్చేసింది, ఇలా తడిపేసింది, చల్లారిపోయింది. చేతితో చూడండి, మనకు కావాల్సిన సైజులో తినగలిగేంత సైజులో ఉండలు చుట్టేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ కదా అండి. చూడండి, అప్పటికప్పుడు పిల్లలు ఇంట్లో ఏదైనా స్వీట్ తినాలంటే కూడా డిఫరెంట్ టైప్గా అనిపిస్తుంది, కొత్త తరహాలో అనిపిస్తుంది, పాత తరహా రెసిపీ, స్వీట్ రెసిపీ. చూడండి, బెల్లంతో చాలా హెల్దీ అయిన సింపుల్గా చేసుకునే తెలంగాణ ఫేమస్ మలిద ముద్దలు రెడీ అయిపోతున్నాయి. ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. చపాతీలు మాత్రం రెడీ ఉంటే. ఇంకా మెయిన్గా ఏంటంటే టైం సేవ్ కావాలంటే నైటే చపాతీలు కనుక ఎక్స్ట్రా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మిగిలిపోతాయి కదా. ఇలా మనం చేసుకొని కొత్తగా ఎవరన్నా స్వీట్ తినాలనిపిస్తే కూడా ఇలా మనం మలిద ముద్దలు చేసి పెడితే కూడా వాళ్ళు ఎప్పుడు తినని వాళ్ళు కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ స్వీట్ అని చాలా ఇష్టపడతారండి. తప్పకుండా ట్రై చేయండి. రెడీ అయినా అత్తమ్మ?
రెడీ అయినాయి.
చూడండి, మలిద ముద్దలు రెడీ చేసేసింది. చూడండి, డ్రై ఫ్రూట్ లడ్డులానే కనిపిస్తున్నాయి చూస్తూ ఉంటే, కానీ చాలా సింపుల్ గా రెడీ అయిపోయింది. అత్తమ్మ ఎలా ఉందో చెప్పు, నువ్వు టేస్ట్ చేసి చెప్పు.
అటే అటే
బాగుందా?
బాగుంది.
బాగుందని చెప్తుందండి. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్ రూపంలో ఇవ్వండి. Thanks for watching.